Welcome to our channel. ఈ నెల ఇరవై ఐదున సూర్య గురుల కలయిక ఏర్పడబోతుంది. దీన్ని అర్ధకేంద్ర రాజయోగం అంటారు. ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట సమయంలో తమ రాశిని, నక్షత్రాన్ని మార్చుకుంటాయి. ఇలా గ్రహాలు తమ స్థానం మార్చుకునే సమయంలో కొన్ని యోగాలు ఏర్పడతాయి. మొత్తం పన్నెండు రాశులపైన ప్రభావం చూపిస్తాయి. త్వరలో నవగ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు, దేవగురు బృహస్పతి తమ రాశులు మార్చుకోబోతూ ఉన్నాయి. ఈ గ్రహాల కలయికతో అర్ధకేంద్ర యోగం ఏర్పడుతుంది. దీంతో కొన్ని రాశుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు, రాశులకు, నక్షత్రాలకు విశిష్ట స్థానం ఉంది. వ్యక్తి జాతకం తొమ్మిదో గ్రహాల స్థానాలపై ఆధారపడి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం చెప్తుంది, నవగ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశులను సంచరిస్తాయి. ఇదే సమయంలో నక్షత్రాన్ని కూడా మార్చుకుంటాయి. ఇలా నవగ్రహాలు తమ రాశులు మార్చుకున్న సమయంలో మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తాయి. కొంతమందికి మంచి చేస్తే మరి కొద్దిగా చెడు చేస్తాయి. ఇలా నవగ్రహాలు తమ స్థానాన్ని మార్చుకునే సమయంలో ఈ ప్రభావం రాశులపై ఉండటమే కాదు, శుభాశుభ యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క యోగాలు కొన్ని రాశుల వారి శుభాలు కలిగించగా మరి కొన్ని రాశుల వారికి కష్ట నష్టాలు కలిగిస్తాయి. త్వరలో సూర్యుడు, బృహస్పతి తమ రాశులు మార్చుకోబోతూ ఉన్నాయి. దేవగురు బృహస్పతి సంవత్సరానికి ఒకసారి రాశిని మార్చుకుంటాయి. సూర్యుడు నెలకు ఒకసారి రాశిని మార్చుకుంటాయి. ప్రస్తుతము సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బృహస్పతి వృషభ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. రెండు గ్రహాలు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన ఒకే రాశిలో కలవబోతూ ఉన్నాయి. ఈ గ్రహాల కదలికతో అర్ధకేంద్ర రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం ప్రభావం వల్ల మొత్తం పన్నెండు రాశుల జీవితాలు ప్రభావితం చేస్తుంది. సూర్య బృహస్పతి కలయికతో ఏర్పడే అర్ధకేంద్ర రాజయోగం వల్ల అదృష్టానికి పొందే రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు. ఈ రాశికి చెందిన వ్యక్తులకు సూర్య బృహస్పతి కలయికతో ఏర్పడే అర్ధకేంద్ర రాజయోగాన్ని అదృష్టాన్ని ఇస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభవార్త వినే అవకాశం ఉంది. జీవితంలో ఏర్పడే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి అర్ధకేంద్ర రాజయోగం శుభఫలితాలు ఇస్తుంది. ఆధ్యాత్మిక యాత్ర చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులు, స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగస్తులు తమ పనితీరుకు మంచి ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారస్తులు పెట్టుబడుల లాభాలు అందుకుంటారు. జీవిత భాగస్వామితో ఏర్పడిన సమస్యలు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి వారు. ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఈ యొక్క అర్ధకేంద్ర రాజయోగం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. చేపట్టిన ప్రతి పనిలోని విజయాలు సాధిస్తారు. ఆఫీస్లో ఉద్యోగులు చేసే పురోగతి లభిస్తుంది. జీతం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా పట్టుదలలో మంచి లాభాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.